Welcome to Vish Knowledge Hub. గ్రామ సర్పంచులకు నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులందరికీ కూడా శిక్షణ తరగతులు నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం భావించింది. దానికి గాను ఒక సర్క్యులర్ని రిలీజ్ చేసింది. అది ఏమిటంటే సర్పంచులందరూ కూడా 19/1/2026 నుండి 23/1/2026 వరకు కూడా ఈ శిక్షణ తరగతులు అనేటివి అందరూ కూడా దానికి హాజరు కావాలని చెప్పి ఒక సర్క్యులర్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో విషయం ఏంటంటే, పైన విషయం సందర్భాన్ని పురస్కరించుకొని తమరిని తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికల్లో నూతనంగా ఎన్నిక కాబడిన సర్పంచులందరూ కూడా జిల్లా స్థాయిలో జిల్లా మొత్తం కూడా ప్రతి జిల్లాలో శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. సో అందులో ఉన్నటువంటి అందరూ కూడా 19/26 నుండి 23/1/2026 5 రోజులు శిక్షణ తరగతులు నిర్వహించగలరని పై సందర్భం ద్వారా ఆదేశాలు జారీ చేయడం అయితే జరుగుతుంది. కావున మీ మీ మండలాల్లో మీకు ఎక్కడైతే నిర్వహిస్తున్నారో, అంటే మీ జిల్లా మొత్తం కూడా ఒక స్థలాన్ని కేటాయిస్తున్నారు. సో అందులో భాగంగానే మీకున్నటువంటి ప్రాంతాన్ని తెలుసు శిక్షణ తరగతులకు అటెండ్ అయ్యి ప్రజలకు మంచి మెరుగైనటువంటి వసతులు కల్పించాలని. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఐజా ఇంజనీరింగ్ కాలేజీ ములకల మంచిర్యాల నందు నిర్వహించబోతున్నట్టు 19/1/2026 రోజున ఉదయం 9 గంటల్లోగా తప్పనిసరి హాజరయ్యి శిక్షణ తరగతులను చేయాలని చెప్పి కోరడమైంది అన్నట్టు ఇది ఎంపీడీఓ గారు రిలీజ్ చేశారు. ప్రతి మండలంలో కూడా ఇలాంటి విడుదల చేస్తారు. ఆ మండలంలో ఇచ్చినటువంటి డాటాను ఎక్కడ అటెండ్ చేయాలో అనేది కూడా సర్పంచులకు తెలియజేస్తారు. కాబట్టి గెలిచినటువంటి సర్పంచులందరూ కూడా ఈ యొక్క తరగతులను అటెండ్ అయితే మీకు ప్రజలపైన మరియు వ్యవస్థ పైన మంచి నాలెడ్జ్ వస్తుందని భావిస్తున్నాను. అండ్ ఈ శిక్షణ తరగతులకు ఓన్లీ సర్పంచులు మాత్రమే అటెండ్ కావాలి. వారి బదులుగా భర్త స్థానంలో భార్య వెళ్ళి అటెండ్ అవ్వడం, భార్య స్థానంలో భర్త వెళ్ళి అటెండ్ అవ్వడం అలాంటివి కుదరవు. ఖచ్చితంగా ఎవరైతే ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ శిక్షణ తరగతులకు అటెండ్ కావాల్సి ఉంటుంది. శిక్షణ సమయంలో వారికి భోజన సదుపాయం మరియు వసతి కల్పించబడునని చెప్పి ఈ యొక్క సర్క్యులర్లో చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, గ్రామ సర్పంచ్లకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. నోటిఫికేషన్ కాదు, సర్క్యులర్ అయితే రిలీజ్ చేశారు. సో వీటిపైన భవిష్యత్తులో ఏమైనా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe our channel. Thanks for watching.